ప్రతి మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక కష్టాలు ఉంటూనే ఉంటాయి. అలాగే ఇంట్లో ఎప్పుడు అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలంటే ఒకసారి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు. మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. సూర్యాస్తమయం అవ్వకముందే ఇంటిని శుభ్రం చేయడం, ఎప్పటికప్పుడు ఇంట్లో వస్తువులను సర్దుకోవడం వంటివి చాలా అవసరం. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. డబ్బులను ముందు గౌరవించండి. చాలామంది ఇంట్లో డబ్బులు ఎక్కడ పడితే అక్కడ ఉంచుతారు. దీని వలన డబ్బుని అవమానపరిచినట్టు అవుతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ డబ్బులు అస్సలు ఉంచకూడదు. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివసించదని పండితులు చెప్తున్నారు. సాయంత్రం పూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలోని సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మీతో పాటు పర్సు కూడా ఉంటుంది. మీ వెంట తీసుకెళ్లే పర్సు లేదంటే మీ డబ్బులు ఉంచే చోట 5 యాలకులను ఉంచండి. ఇలా పెట్టడం వల్ల కూడా ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలో గొడవలు కూడా తగ్గుతాయని వేద పండితులు చెప్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందాలంటే దేవుని మందిరంలో ఏనుగు బొమ్మలు పెడితే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఏనుగుల బొమ్మలను ఇంట్లో ఈశాన్య దిక్కులో ఉంచితే సకల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. ఏనుగు బొమ్మలను ఇంట్లో దేవుడి గదిలో పెడితే ఆర్థిక కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయని వాస్తు పండితులు చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తాబేలు సంపదకు చిహ్నంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఇంటి ముఖద్వారానికి ఎదురుగా ఒక పళ్ళెంలో నీటిని పోసి అందులో తాబేలు బొమ్మను ఉంచితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారని వేద పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి పూజ సమయంలో తమలపాకులను లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచుకుంటే ఆర్థిక కష్టాల నుంచి బయటపడవచ్చని పండితులు చెప్తున్నారు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయి. మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న మీ ఖర్చులతో పోలిస్తే మీ ఆదాయం పెరిగిపోయినా మీరు మంగళవారం సాయంత్రం హనుమంతుని ఆలయానికి వెళ్ళి హనుమంతునికి గులాబీ మాల సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ డబ్బు కష్టాలు తీరుతాయి. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మీరు ఎంతో కాలం నుండి అప్పుల సమస్యలతో బాధపడుతుంటే పీచు తీసిన కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి మొక్కుకొని అప్పుల బాధలు తీరాలని కోరుకుంటూ పారే నీటిలో ఈ కొబ్బరికాయను జారవిడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లో సంపద పెరగాలంటే ఇంటి పూజ గదిలో లేదా ఇతర ప్రాంతాలలో లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఉండే చిత్రపటాన్ని ఉంచాలి. లక్ష్మీదేవి చిత్రపటం ఉండటం వల్ల ఇంట్లో శుభకరంగా ఉంటుంది. ఈ కారణంగా డబ్బు ధాన్యానికి కొరత ఉండదు. అదే దుకాణంలో అయితే లక్ష్మీదేవి ఎప్పుడు నిల్చుని ఉన్న చిత్రాన్ని ఆరాధించాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. చీమలకు పంచదార పొడి, కొబ్బరి కలిపి ఆహారంగా వేస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. ఈ పరిహారం శనిని ప్రశాంతంగా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఇలా చేస్తే శని దోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే కుటుంబంలో సమస్యలు, బాధలు తలెత్తుతాయి. కాబట్టి మీ దోషాలన్నీ పోవాలంటే పిండిలో పంచదార కలిపి చపాతీలాగా చేసి ఈ రోటిని కాకులకు తినిపించండి. ఇది దోషాలను తొలగించి ఇంటిలో సంతోషాన్ని, శాంతిని కలిగిస్తుంది. అలాగే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తమలపాకులు ధనలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటి ఆకులు. తమలపాకులకు పూజలో ప్రముఖమైన స్థానం ఉంటుంది. అటువంటి తమలపాకులను భగవంతునికి నివేదిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా తమలపాకులను మంగళవారం లేదా శనివారం నాడు హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విజయాలు సాధించడానికి ఇది బాటాలు వేస్తుందని చెప్తారు. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయునికి ఆకు పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. రోగాల నివారణ అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మీ సంపద రెట్టింపు అవ్వాలన్నా, మీ డబ్బు కష్టాలు తీరాలన్నా, మీ చేతిలో డబ్బు నిలవాలన్నా ఇది చాలా శక్తివంతమైన పరిహారమని పరిహార శాస్త్ర గ్రంథాలలో తెలిపారు. ముందుగా ఎర్రటి కొత్త మట్టి ప్రమిదలను కొనుగోలు చేయండి. ఆపై ఏదైనా శుక్రవారం రోజున తలస్నానం చేసి లక్ష్మీదేవి చిత్రపటాన్ని అలంకరించండి. అనంతరం చిత్రపటం దగ్గర 5 మట్టి ప్రమిదలను ఉంచి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయండి. ఆ ప్రమిదలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. అనంతరం ఒక్కొక్క ప్రమిద దగ్గర ఒక్కొక్క తీపి పదార్థం ఉంచండి. ఇప్పుడు లక్ష్మీదేవికి నమస్కరించి హారతి ఇవ్వండి. ఆపై తీపి పదార్థాలను కుటుంబ సభ్యులు స్వీకరించాలి. అలాగే చుట్టుపక్కల ఉన్నవారికి అందించాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది, డబ్బు కష్టాలు తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.